అందరూ కూడా అంటే కమిట్మెంట్ ఉంటుంది దానికి, అంత ఈజీగా పెట్టము.
ఖర్చు వస్తుంది సార్ ఈ వంద రోజులకి.
ఓకే, ఆహా, ఓకే ఓకే,
సో అలాగే సార్. సార్ సార్ నాన్నగారు చంద్రిక రా, చంద్రిక
లేదు.
సార్ వచ్చినందుకు చాలా thank you sir.
Thank you అండి, మీకు thanks చెప్పాలి ఇంత సర్వీస్ చేస్తున్నందుకు.
Sir sir
very చాలా కమిట్మెంట్ కావాలి, అంత ఈజీ కాదు ఎవ్రీ ఇయర్ చేయడం.
రెగ్యులర్గా మా ఇన్స్టిట్యూట్ సిఇఓ సార్ సార్
ఏమి
మాది స్కూల్ ఉంది సార్, జగతి ఇంటర్నేషనల్ స్కూల్ సార్.
స్కూల్ అని చెప్పారు ఇక్కడ.
అవును sir, thank you thank you.
Long shot out.
ఏంది సుభా?
ఈరోజు ఇక్కడ కార్పొరేషన్ ఆఫీసు సమీపంలో ఒక చలివేంద్రం, ఆ లేవాపు లేవాకు నారపరెడ్డి గారి జ్ఞాపకార్థం ఇక్కడ మనం ఓపెన్ చేయడం జరిగింది. లేవాకు లక్ష్మీరెడ్డి గారి ఆధ్వర్యంలో వీరు ఎంతగానో ఎంతో సేవ చేస్తున్నారన్నది క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇరవై మూడు చలివేంద్రాలు మన టౌన్ మొత్తము పెట్టారు. సుమారు ఎనిమిది లక్షల దాకా ఖర్చు పెట్టారని చెబుతున్నారు. ఇంతటి కమిట్మెంట్ తోటి, ఇంతటి సేవా దృక్పథంతో చేయడం అన్నది అందరికీ సాధ్యం కాదు. ఏదో ఒక సంవత్సరం పెట్టడం, రెండు సంవత్సరాలు పెట్టడం, లేదా ఎక్కడన్నా వాళ్ళ వాళ్ళ ఇంటి పక్కన ఇంకో చోట పెట్టేసి ఒక చోట పెట్టామని అనిపించుకోవడం వేరు. బట్ పంతొమ్మిది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము ఇంత ఖర్చు పెడుతూ ఇంత కమిట్మెంట్ తోటి దీన్ని మెయింటైన్ చేయడం అనేది మళ్ళీ అంత సులభమైన విషయం కాదు. ప్రతిరోజు వచ్చి దాని నీళ్లు పట్టాలి, అవి ఏదన్నా మళ్ళీ కుండలు పగిలిపోతుంటే చూసుకొని ఉండాలి, గాలికి అంత ఏదన్నా తడికలు పోతున్నా చూసుకుంటూ ఉండాలి. అంత ఎఫర్ట్ పెట్టి చేయడం అన్నది అది అందరికీ చెల్లదు. అంత సేవ చేస్తున్నందుకు వీళ్ళందరికీ కూడా మన కడప పట్టణం తరపున, కార్పొరేషన్ తరపున, ప్రభుత్వం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you అండి. ఇదే విధంగా అందరూ కూడా ముందరికి వచ్చి సేవ చేస్తే ప్రభుత్వానికి భారం తగ్గి ఇంకా అధిక సేవలన్నింటినీ కూడా మనం ప్రజలకు అందించగలుగుతామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను లేవాకు నితీష్ కుమార్ రెడ్డి, లేవాకు నారపరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ యొక్క వైస్ చైర్మన్ని. ఈరోజు కడపలో అన్ని కూడలల్లో ఇరవై మూడు కూడలల్లో ఇరవై మూడు చలివేంద్రాలు పెట్టడం జరిగింది. సో దానికి ఈరోజు ఆరంభి ప్రారంభించేందుకు మన కమిషనర్ గారైన మనోజ్ రెడ్డి గారు సార్ వచ్చి ఈరోజు ప్రారంభించారు. సో ఇది మేము ఇరవై గత ఇరవై ఏళ్ళ నుంచి మేము ఇదే సేవ మేము కొనసాగిస్తున్నామండి.
ఇప్పటికి యాభై రోజులైంది.
ఇప్పుడు మా ఫాదర్ దీన్ని అంతా కూడా అంతా చూసుకుంటున్నాడు. రోజు కూడా మేము మంచి వాటరు రెగ్యులర్గా దీన్ని క్లీనింగ్ చేసి, ఏమైనా బాణాలు గిన్నెలు పోయినా కూడా మనకు తెలుసు, ఒకటి ఏదైనా చేసినామంటే జస్ట్ రిబ్బన్ కటింగ్ చేసేసి మళ్ళీ తర్వాత వెళ్ళిపోతే దాన్ని పట్టించుకునే నాథుడు ఉండడు. అలాంటి కరుణం తరుణంలో మేము రెగ్యులర్గా ఒక ఐదు మంది పోయినా కేసులు పోయినా కూడా ఎప్పటికప్పుడు కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ గత ఇరవై మా కీర్తిశేషులు మా అబ్బగారు లేవాకు రెడ్డి ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరుగుతోంది. దీంతో మాకు ట్యాంకర్ కూడా ఉందండి. ఈ ట్యాంకరు మార్నింగ్ అంతటికి కూడా చలివేంద్రాలకు వాటర్ సప్లై చేస్తాము. ఆ తర్వాత ఏ ఎక్కడైనా ఏ స్ట్రీట్లో అయినా వాటర్ లేవని మేము మాకు తెలిసినా, లేదంటే మాకు ఏదైనా వెళ్ళి ఆ ట్యాంకర్ ద్వారా ఆ వీధులకు మేము వాటర్ కూడా ఇవ్వడం జరుగుతోంది. సో ఇలాగా కడప ప్రజలు మమ్మల్ని ఆదరించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి. Thank you so much.
Lakshmi Reddy, మా సొంతూరు ఊట్కూరు, సీకేదిన్నె మండలం. లేవాకు నారపరెడ్డి జ్ఞాపకార్థం ఊట్కూరు నారపరెడ్డి లేవాకు సర్పంచ్, లేవాకు నారపరెడ్డి ఎక్స్ సర్పంచ్ ఊట్కూరు, ఆయన జ్ఞాపకార్థము ఈ చలివేంద్రాలు గత పం పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు కావచ్చింది ఈ కడపలో చలివేంద్రాలు పెట్టబట్టి. అలాగే వరి ధాన్యం కూడా ఫ్రీ ఇస్తూ ఉంటాము. తర్వాత పశువులకు మేత కూడా ఫ్రీ మేత ఇస్తాము. తర్వాత చెప్పులు లేని వాళ్ళకు కూడా చెప్పులు కూడా ఇస్తూ ఉంటాము. ఇవన్నీ కేవలము మంచి చేయాలనే ఉద్దేశంతోనే చేస్తూ ఇట్లనే దేవుడు ఇంకా ఆశిస్తాలని, దేవుడు ఇంకా మమ్మల్ని ఆశీర్వదిస్తే ఇంకా మంచి పనులు చేస్తామని చే తెలుపుతున్నాను. ఇది కేవలం నారపరెడ్డి జ్ఞాపకార్థం అని మాకు సంతోషంగా ఉంది ఆయన జ్ఞాపకార్థం చేయడం అనేది. నా నమస్తే అందరికీ నమస్తే.